పశుపోషకులకు చేయూత అందించేందుకు, పాడి పరిశ్రమను ప్రోత్సహించేందుకు రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించిన మినీ గోకులాలను వైసీపీ ప్రభుత్వం విస్మరించింది. లబ్ధిదారులకు బిల్లులు చెల్లించకుండా ఇబ్బంది పెట్టింది. అందుకే కూటమి ప్రభుత్వం పాడి పరిశ్రమపై ప్రత్యేక దృష్టి పెట్టి మినీ గోకులాల నిర్మాణాలకు పచ్చజెండా ఊపింది. పశుపోషకులకు తొంభై శాతం, జీవాలు, కోళ్ల పెంపకందారులకు డెబ్బై శాతం రాయితీ ఇవ్వాలని నిర్ణయించడంతో పాడి పరిశ్రమకు పూర్వ వైభవం వస్తుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఐదేళ్ల వైసీపీ పాలనలో అన్ని రంగాలతో పాటు పాడి పరిశ్రమ కూడా దెబ్బతింది. గతంలో టీడీపీ ప్రభుత్వం తెచ్చిన మినీ గోకులాల్ని జగన్ ప్రభుత్వం నుంచి సరైన ప్రోత్సాహం లేక పశుపోషకులు, జీవాల పెంపకందారులు తీవ్ర అవస్థలు పడ్డారు. కూటమి ప్రభుత్వం అన్నదాతల సమస్యలతో పాటు పశుపోషకులు, కోళ్ల రైతుల కష్టాల్ని తీర్చేందుకు మినీ గోకులాల్ని మళ్లీ అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించింది. మండలానికి ఇరవై ఐదు యూనిట్ల చొప్పున ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు వందల డెబ్బై ఐదు మినీ గోకులాల్ని మంజూరు చేసింది. పల్నాడు జిల్లాకు ఏడు వందలు, బాపట్ల జిల్లాకు ఆరు వందల ఇరవై ఐదు, గుంటూరు జిల్లాకు నాలుగు వందల యాభై మినీ గోకులాలు కేటాయించారు. ఉపాధి హామీ పథకం నిధులతో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు వందల డెబ్బై ఐదు మినీ గోకులాలు ఏర్పాటు చేయనున్నారు. తొంభై శాతం ఉపాధి హామీ పథకం నిధులు, పది శాతం లబ్ధిదారులు భరించాల్సి ఉంటుంది. మండలానికి ఇరవై ఐదు మినీ గోకులాలకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రెండు ఆవుల గోకులం యూనిట్ ధర ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షలు కాగా సబ్సిడీపై పదకొండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించి నిర్మించుకోవచ్చు. నాలుగు ఆవుల గోకుల నిర్మాణానికి ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు కాగా సబ్సిడీపై పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకు ఇస్తారు. ఆరు గోవుల గోకుల నిర్మాణానికి రెండు పాయింట్ మూడు సున్నా లక్షలు కాగా సబ్సిడీపై ఇరవై మూడు వేల రూపాయలతో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక ఇరవై మేకలు లేక గొర్రెలున్న యూనిట్ ధర ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షలు కాగా సబ్సిడీపై ముప్పై తొమ్మిది వేలకు, యాభై పశువులున్న యూనిట్ ధర రెండు పాయింట్ మూడు సున్నా లక్షలు కాగా సబ్సిడీపై అరవై తొమ్మిది వేల రూపాయలతో గోకులం నిర్మించుకోవచ్చన్నారు.
సబ్సిడీ ఇంక మేమేం కట్టలే, సబ్సిడీ మొత్తం సబ్సిడీ ఇది. ఆ పద్దెనిమిది వేలు మేము కట్టింది. కాకపోతే రావటం లక్ష ఇరవై వేలే వచ్చినాయి, ఇంకా అరవై వేలు ఆగింది. ఇంకా అదిగా గవర్నమెంట్ అట్లా మారింది, ఇక ముందు పెట్టింది అదే అట్లా అయిందిగా. ఇంక ఎట్టన్నా కానీ మధ్యలో లక్ష రూపాయలు వచ్చినాయి, ఇంకా ఆగిపోయింది. వీళ్ళు మధ్యలో ఏమన్నా ఆఫీసర్ల వల్ల తగ్గనయ్యి ఎట్టన్నా కానీ అవి ఇంక మిగతా రాలా, కట్ అయింది. పాడి పరిశ్రమ ఎందుకు బాగోదు, అదే బాగుంటుంది కండి. పంట పాడి ఒకటే అయిద్ది, ఎప్పుడు మనకి తోడు ఉంటుందిగా. బా పాడికి అసలు ఇంక ఇబ్బంది ఏముంది, గేదెలు అవి మేపుకునే కొంది పాలిస్తాయి, మనకి ఎప్పుడు డబ్బులు ఉంటాయి అవి ఉంటాను.
గోకులు అనే కాన్సెప్ట్ మంచిది. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఆలోచన చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు చెబుతున్నాం. ఊర్లో అమ్మటే స్థలం ఉన్న వాళ్ళందరూ ఈ చిన్న సన్నకారు రైతులందరూ ఈ విధంగా గోకులం షెడ్లు వేసుకుని పాడి పరిశ్రమ ప్రోత్సహిస్తున్నారు. జనం అందరూ ఆ ప్రోత్సాహానికి గురై పాల ఉత్పత్తి పెరిగి పాల ఇల్లులాగా ప్రవహించి అందరికీ హ్యాపీగా మంచి పాలు ఇచ్చి అందరూ ఆరోగ్యం కాపాడాలని బాబు గారు ఆలోచన కరెక్ట్గా చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
ఆరు ఆవులు లేదా గేదెలు ఉండే మినీ గోకులాన్ని ముప్పై అడుగుల పొడవు, పదమూడు అడుగుల వెడల్పు కొలతలతో రేకుల షెడ్ నిర్మించాల్సి ఉంటుంది. పశుసంవర్ధక శాఖ అధికారులు ఇచ్చిన ప్రణాళిక నిబంధనలకు అనుగుణంగా నీటి తొట్టిని నిర్మించుకోవాలి. మినీ గోకులంలో నాలుగు లైట్లు, రెండు ఫ్యాన్లు ఏర్పాటు చేయాలి. గొర్రెలు, మేకలు, కోళ్ల షెడ్లను సైతం ఇదే తరహాలో ఏర్పాటు చేసుకోవాలి. ఈ షెడ్ల నిర్మాణానికి డెబ్బై శాతం ఉపాధి హామీ పథకం నిధులు, ముప్పై శాతం లబ్ధిదారుడి వాటాగా చెల్లించాలి. ఉపాధి హామీ పథకం జాబ్ కార్డుతో పాటు సొంత స్థలం కలిగి ఉన్న రైతులు ఈ పథకంలో లబ్ధి పొందేందుకు అర్హులు. ఎస్సీ, ఎస్టీ, చిన్న సన్నకారు రైతులతో పాటు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ మినీ గోకులాల వల్ల వ్యవసాయంలో నష్టం వచ్చినా నిలదొక్కునే అవకాశం ఉంటుందని రైతులు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, పర్వాలా పెట్టుకున్నందుకు బాగానే ఉంది. పంటలు అంటే లాభ పొలాలు సరిగ్గా పంటలేదండి, వాటిలో లాభాలు రావట్లేదు. అందుకని ఈ గేదెలు నమ్ముకున్నాము. అందుకని షెడ్ పెట్టుకున్న కాంచి పర్వాలా ఇప్పుడు బాగానే ఉంది. గవర్నమెంట్ లోన్ ఇచ్చారు. ఎంత కట్టామంటే అంత పద్దెనిమిది వేలే కట్టామండి.
బరగొడ్లు అంతకుముందు నేల మీద కట్టయితే పొదుగువాపు జబ్బులు అవన్నీ వచ్చాయి. దీనివల్ల పొదుగువాపు జబ్బు రావట్లేదు. అంతా బాగుంది. చెట్లు వర్షానికి బాగానే ఉంది. పేటకళ్ళు అవన్నీ తీసుకోవడానికి బాగుంది. మా అన్నిటికీ బాగానే ఉంది. మేతకు కానీ వేస్ట్ కాకుండా చేదోడు గోదావరి ఉండిద్ది. చెట్టు గట్టిగా ఉండిద్ది. వానలు వచ్చినా వీళ్ళు వచ్చినా గట్టిగానే ఉంది. అంతకుముందు గాలి వానలకు లేచిపోయి చెట్లు రేకులు ఎత్తే దీనివల్ల బాగానే ఉంది. పశువుల ఆరోగ్యం ఉండటం వల్ల పాలు దిగుబడి పెరిగింది, బాగానే ఉంది.
పాత దాని ప్రకారం అయితే నాలుగు లైట్లను రెండు ఫ్యాన్లు ఇచ్చారు సార్. కాకపోతే ఇప్పుడు రైతులకి కొంచెం గడ్డి కోసుకోవాలన్నా ఏదన్నా కోసుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి చాఫ్ కట్టర్లని బ్రష్ కట్టర్లని వచ్చినాయి సార్. అవి కొంచెం కరెంటుతో కూడినవి. అవి కట్ మిషన్ అనేది రన్నింగ్ అవడానికి కొంచెం కరెంట్ ఎక్కువ కాలేదు కాబట్టి కరెంట్ అనేది ఫ్రీ కరెంట్ ఇస్తే రైతులందరికీ బాగుంటుంది సార్. ఇంకా.